చర్చి వస్తున్నాం. ఏమైందక్క మీకు?
నువ్వు రాకుండా మేమెలా?
నా గురించి ఎందుకు? మీరు వెళ్ళండి, వెళ్ళి కారు ఎక్కండి, పోండి.
కుదరదు, నువ్వు లేకుండా కుదరదు.
ఇప్పుడు మాట్లాడే టైం లేదక్క, కారు ఎక్కు.
వచ్చేస్తావు కదా.
స్టార్ట్ చేయి, చేయి.
బ్రదర్, అయ్యో నొప్పిగా ఉంది బ్రదర్.
అది ఏంటయ్యా ఎంత లాగినా బయట
బ్రదర్ నా కాలు ఇరుక్కుపోయింది, హెల్ప్ చేయి. తీయలేకపోతున్నాడు, కాలు గట్టిగా ఇరుక్కుపోయింది బ్రదర్.
ఇరుక్కుంటే బయటకు లాగవయ్యా.
బ్రదర్ నొప్పిగా ఉంది, నొప్పిగా ఉంది బ్రదర్.
లాగు
నా వల్ల కావట్లేదు బ్రదర్, నొప్పిగా ఉంది బ్రదర్. ఇంకొంచెం లాగు బ్రదర్, గట్టిగా లాగు
తొందరగా.
బ్రదర్, నా వల్ల కావట్లేదు, నొప్పిగా ఉంది బ్రదర్, నొప్పిగా ఉంది బ్రదర్.
పద, హార్బర్ దగ్గరే ఉంది, కొంచెం ఓర్చుకో.
I need more forces immediately sir. Go.
Okay sir. Sir yes yes పట్టుకున్నాను సార్. సార్ వీడి గ్యాంగ్ మొత్తం ఇక్కడే ఉంది సార్, అందరినీ పట్టుకుందాం సార్.
గుమ్మడిపూడి రైల్వే స్టేషన్ పక్కన ఒక ఫ్యాక్టరీ ఉంది సార్, అందరూ అక్కడే ఉన్నారు సార్. Over sir.
Okay, నేను వెంటనే వస్తున్నా.
సార్ బండి కేసు నాకు ఇవ్వండి సార్, నేను చూసుకుంటాను.
వావ్, నట విశ్వరూపం నా ముందే. Good try. హే, నువ్వు ముద్దపప్పు ముద్దపప్పు అని అందరినీ నమ్మించి మోసం చేయొచ్చు, not me.
Sir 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 sorry sir sorry sir.
నువ్వు criminal కన్నా మోసగాడివి, నమ్మక ద్రోహి. అండ్ you ఓ, వీడేనా వాడు?
సారైనా
యా. ఓ,
రిటైర్ అయ్యా ఏజ్ లో ఏంటి కితకితలు, ఇంకా హీరో అని ఫీలింగ్.
వయస్సు ఎవరికి? నాకా? నెవర్.
సార్ మీకంటే వీళ్ళు బెటర్గా వర్క్ చేశారు సార్, అందుకే వీళ్ళతో కలిసిపోయాను, అంతేగాని మోసం చేయాలని కాదు సార్.
సార్ ఏంటి సార్ ఇది? ఇప్పుడు ఏం చేయాలంటారు? ఎందుకు సార్ అరెస్ట్? ఇప్పుడు మేము చేసిన తప్పేంటని? సార్ రెండు విషయాలు సార్. మొదటిది, మీ డిపార్ట్మెంట్ చేయాల్సిన పనే మేము చేశాం. ఎవరెవరినైతే మీరు లిస్టు నుంచి కొట్టేశారో వాళ్ళింటికి వెళ్ళి మేము కొట్టేశాం. అది తప్పలా అవుతుంది సార్, అంతేగా. రెండో విషయం, రైల్లో మాకు దొరికిన క్యాష్ కరెక్ట్ గా ఖర్చు పెట్టాం. మీరు రైడ్ చేసిన డబ్బు ఏం చేస్తున్నారో, దాన్ని మీరు దేనికి వాడారో మీరు లెక్కలు చెప్పరు, మేము అడగను కూడదు సార్. చూస్తున్నారుగా, డబ్బు అవసరం సార్. ఇక్కడ డబ్బే అంత అంటేగా ఉంది.
ఒకరికి మంచి చదువు ఉండి మంచి ఉద్యోగం కావాలంటే డబ్బిచ్చి తీరాల్సిందే sir.
Come on come on, keep moving, take position.
ఎవరికైతే డబ్బుందో వాడికి ఏ పని కావాలన్నా జరుగుతుంది. డబ్బు లేనోడికి ప్రతిదీ కష్టమే. వాడికి న్యాయంగా దొరకాల్సినవి కూడా అడుకోవాల్సి వస్తుంది. అంతేగా? అలా ఎలా ఊరుకోగలం? అందుకే డబ్బు లేని వాళ్లకు కూడా అనుకున్న లైఫ్ అందుబాటులోకి వచ్చేలా చేయడమే నా ప్రయత్నం సార్.
రేయ్,
నా కళ్ల ముందే ఒక ప్రాణం పోయింది సార్. ఇంకో ప్రాణం అలా పోకూడదు అనుకున్నాను.
చేస్తున్నది నువ్వేనా? నిన్ను వదిలేయడం తప్పైంది. ఎంత ధైర్యం రా నీకు? ఒరేయ్ ముద్దపప్పు.
హలో, నువ్వే ముద్దపప్పు అని చెప్పాను sir, please sir. Sorry sir, sorry sir, sir.
Sir ఇంకా ఏం చూస్తున్నారు? కాల్చి చంపేయండి. Kill the.
Mister Uttam Das, మీకు ముందే తెలుసా?
ఓ, మీకు తెలీదు కదా, ఇతనే సార్ నన్ను క్రిమినల్ చేసిన క్రిమినల్.
What?
వీడి వల్లే సార్ అటువైపు ఉండాల్సి నేను ఇటువైపు ఉన్నాను. నన్ను ఏమైనా చేసుకోండి సార్, కానీ ఇతన్ని కూడా కూర్చోబెట్టి ఎంక్వైరీ చేయండి.
Sir అదంత ముఖ్యమేం కాదు, వాడితో మాట్లాడండి. Just kill sir.
Arrest them.
What
ఎటువంటి ఎంక్వైరీ చేయాల్సిన పని లేదు. Arrest them.
sir, మీరే కదా చెప్పారు ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయొద్దు, we should kill them అని.
చుట్టూ అందరూ చూస్తున్నారు.
సార్ సార్ Sir మీ వల్ల కాకపోతే గన్ నాకు ఇవ్వండి, నేను కాలుస్తా.
Arrest them.
ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటా.
అడుగు sir, sir sir please sir.
వాళ్ళని కాల్చి చంపితే చాలు.
Sir give me the gun.
అయ్యో తిక్క నా కొడుకు కాల్చిన కాల్చేస్తాడు.
ఏదో మాట్లాడుకుంటున్నారా? ఉండి అడుగుతాను. రే తాడి చెట్టు
కొడుకా ఏమన్నావురా ఏమన్నావురా?
కాల్చుకుంటే కాల్చుకోండి, పర్లేదు.
చూసారా సార్ ఎంత పొగరు?
తమ్ముడు తుపాకీ మీద చెయ్యేశాడా? కాల్చిపాన్ని.
ఏమంటున్నావు?
ఎరా భయపెడుతున్నావా? ఎవరా కాల్చేది?
లేదు సార్, సార్ సార్ నాకేం తెలుసు సార్, నాకేం తెలియదు సార్.
కాల్చే దమ్ముందా సార్?
తుపాకీ మీద చెయ్యేస్తే వేస్తారాని.
వీళ్ళని గన్ ఇవ్వండి సార్.
Why you please continue sir, ఈ మ్యాటర్ వేరే. చెయ్యేశాడు.
రేయ్, ఎవరితో మాట్లాడుతున్నావు?
మీకు నాగోలు ఎందుకు సార్? You please. ఏదో భయంలో వాగుతున్నారు.
చంపేస్తాను కొడుకా.
తమ్ముడు తమ్ముడు
ఏంట్రా తమ్ముడు తమ్ముడు అంటున్నావు? ఎవడా తమ్ముడు? ఏంటి భయపెడుతున్నావా? ముద్దపప్పు ఏంటి ఇద్దరు కలిసి నన్ను ముద్దపప్పుని చేస్తున్నారా?
సార్ సార్ లేదు సార్, సార్ నిజంగా వీడు ఏం చేస్తున్నాడో నాకు తెలియదు సార్.
రే ఇప్పుడు తప్పించుకోరా చూద్దాం. మగాడవైతే ఇప్పుడు తప్పించుకోరా చూద్దాం. షూట్ చేయొద్దు.
ఏంటి సార్? రే
రే ఎవర్రా షూట్ చేస్తున్నది? ఎవరు?
కాల్చింది ఎవర్రా?
సార్ మేం కాదు సార్ కాల్చింది.
ఎవరు ఎవరు కాల్చారు?
సార్ మా టీం వాళ్ళు ఎవరు కాల్చలేదు సార్.
జాదుగాళ్ళు. రే ఎవరు సార్? అక్కడ కాల్చారా సార్? ఏది? ఓ వేలా? కూర్చోండి సార్, ప్లీజ్ నీల్ డౌన్. ఏ చెప్పింది చెప్పిండ్రా సార్. ఏది వేలేది? పోయిందా? అయ్యో రేయ్ పర్లేదుగా, మనం ఎంత హైటో ముఖ్యం కాదు సార్, మనం ఎంత హైట్కి వెళ్తున్నామన్నది ముఖ్యం. కక్కుర్తిగా దాచిన క్యాష్ సార్, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చాను. అందులో కొందరు కాకిగా మారి కర్తవ్యం కరెక్ట్గా చేస్తున్నారు. అరే లంచాన్ని లంచంతోనే తుంచాల్సిన పరిస్థితి. లంచం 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 అని ఓటుకు కూడా ఒకరోజు రేటు కట్టేస్తారు సార్. ఏమో జరగచ్చు, అందుకని చూస్తూ ఊరుకుంటావా? ఏదైనా మారాలంటే ఏదో ఒకటి చేయాలిగా. ఏంటమ్మా మగాడివైతే తప్పించుకోనా? Not just మగాడమ్మా, మగ సింగం. తమ్ముడు నేను జెండాకి జై సార్. కదిలితే మీ రియాక్షన్ అంటే సూపర్. అదే ఇప్పుడు ఎలా తప్పించుకుంటానో చూస్తూ అదే పోస్టులు కూర్చోవాలి. Thanks రా.
One minute.
Wait
That was good, smart. ఇక్కడ జరిగిన దాన్ని బట్టి చూస్తే కొంచెం అర్థమైంది, కానీ నీకు రెండు ఆప్షన్స్ ఇస్తాను, you can choose. మొదటిది ఏంటంటే, నువ్వు మా డిపార్ట్మెంట్లో జాయిన్ అయితే నీ మీద ఎలాంటి కేసు లేకుండా నేను చూసుకుంటాను. ఓకే? నమ్మబుద్ధి కావట్లేదా తమ్ముడు?
సార్.
రా చెప్తాను. నేను మా డిపార్ట్మెంట్లో అఫీషియల్గా నేను జాయిన్ చేసుకుంటానని చెప్తున్నాను.
సార్ ఏమంటున్నారు?
నేను మాట్లాడి నీకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్తున్నా.
ఏం జాబ్ ఇస్తారు సార్?
ఇన్స్పెక్టర్ ఉద్యోగం.
Sir inspector job sir నాకా సార్?
Yeah, inspector. ఎస్.
ఇన్స్పెక్టర్ జాబ్ అయితే నేను ఏం చేయొచ్చు సార్?
ఇప్పుడు నువ్వు చేస్తున్నావే ఇల్లీగల్గా, అదే లీగల్గా చేయి, మాతో పాటు జాయిన్ అయ్యి వెళ్ళొచ్చు.
రైడ్కి వెళ్ళొచ్చా సార్? నేను మా నాన్న అనుకున్నట్టు నేనే ట్రై చేయొచ్చా సార్?
ఆ మహాశివుడి మీద ఒట్టేసి మరీ చెప్తున్నాను, నువ్వు తప్పకుండా వెళ్ళొచ్చు.
నేను
డైలీ నువ్వు రేట్ కూడా చేయొచ్చు, పెద్ద లిస్టే ఉంది.
ఇప్పుడు మరి నేను చేసేది అదే కదా సార్? అదే పని మీతో కలిసి చేయడం ఎందుకు సార్?
యా
కామెడీ చూడు, నైట్ ఎవరితో అయినా తేడా వస్తే అక్కడ ట్రై చేయమంటారు, పొద్దున్నే కలిసిపోయి వద్దు ఆగిపోమంటారు, అంతే కదా. మీరు రిటైర్ అయిన తర్వాత అయినా సిన్సియర్ గా పని చేద్దాం అనుకుంటే మాతో ఎప్పుడైనా వచ్చి కలవచ్చు. You're always welcome. రారా.
వెయిట్, ఆ రెండో ఆప్షన్ వినకుండానే వెళ్ళిపోతున్నావు.
అబ్బా చాలు సార్, కాళ్ళు నొప్పెడుతున్నాయి.
సార్ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వస్తాను సార్, వదిలేయండి సార్.
That is fine. వింటే నీ సొమ్మేం పోతుంది. Just a second. ఈ కేసు నేను టేక్ ఓవర్ చేసి ఏడు రోజులైంది. అంతలోనే నీతో ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు అంతా నాకు తెలిసిపోయింది రెండే రోజులు.
కరెక్ట్ సార్, కానీ మీ గడ్డుగా చాలా మంది ఉంటారే సార్, పర్లేదా?
ఆ చూద్దాం.
ఎందుకంటే మనం ఎవరు సరిగ్గా వినపడట్లేదే. గట్టిగా. అది ఇది అలాంటి ఇలాంటి గ్యాంగ్ కాదు సార్.
ఉంచాలనుకోకు, ఓటములా ఒడిలో తోసేకు, మా బ్రతుకుని చంపి బ్రతికే హక్కుని మా నుంచి నువ్వు లాక్కోకు.